Hi friends, welcome to Orey Macha YouTube channel. Asia Cup two thousand twenty ఫైవ్లో ఆరో సూపర్ ఫోర్ మ్యాచ్లో వచ్చేసరికి శ్రీలంకతో అయితే భారత్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అదేవిధంగా మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, గతంలో ఈ రెండు జట్ల మధ్య రికార్డులు ఎలా ఉన్నాయి, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. Asia Cup two thousand twenty five వచ్చేసరికి చివరి దశకైతే చేరిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏ రెండు జట్లు ఫైనల్ చేరిందైతే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ కూడా రావడం జరిగింది. రెండు దేశాలు వచ్చేసరికి భారత్ అదేవిధంగా పాకిస్తాన్ జట్టు మధ్య ఫైనల్ మ్యాచ్ జరగబోతున్నట్టయితే క్లియర్ కట్గా అయితే తెలిసింది. బంగ్లాదేశ్ పైన భారత్ అయితే అద్భుతమైన విజయం సాధించి ఫైనల్కి అయితే దూసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా బంగ్లాదేశ్ పైన పాకిస్తాన్ విజయం సాధించి ఫైనల్కి అయితే దూసుకెళ్లడం జరిగింది. ఓవరాల్గా ఈ రెండు జట్ల మధ్య ఫైనల్ ఫోర్ అయితే ఉండబోతుంది. ఈ ఫైనల్ ఫోర్ ముందు మన టీమిండియా మాత్రమైతే ఒక మ్యాచ్ అయితే ఉంది. మ్యాచ్ వచ్చేసరికి శ్రీలంక తోటి మాత్రం మన భారత్ అయితే తలబడబోతుంది. ఈ రెండు జట్ల మధ్య ఇది మ్యాచ్ వచ్చేసరికి నా మాత్రం మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే టీమిండియా వచ్చేసరికి అయితే ఫైనల్కి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా శ్రీలంక వచ్చేసరికి సూపర్ ఫోర్ నుంచి అయితే ఇంటి ముఖం పట్టడం జరిగింది. శ్రీలంక సూపర్ ఫోర్లో వచ్చేసరికి రెండు మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. బంగ్లాదేశ్తో ఒక మ్యాచ్, అదేవిధంగా పాకిస్తాన్ తోటి అయితే ఒక మ్యాచ్ అయితే ఆడింది. రెండు మ్యాచ్ల్లోనూ శ్రీలంక మాత్రం అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. గ్రూప్ దశ మ్యాచ్లో అద్భుతంగా రాణించిన సూపర్ ఫోర్లో అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనే వరుస రెండు మ్యాచ్లు ఓడిపోవడంతో సూపర్ ఫోర్ నుంచి అయితే ఇంటి ముఖం పట్టడం జరిగింది. అయితే ఈ నామమాత్రం మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా వచ్చేసరికి టీమిండియా విషయానికి వచ్చినట్లయితే టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ఎటువంటి మార్పులు అయితే ఉండకపోవచ్చు. ఒకవేళ చేయాలనుకుంటే మాత్రం అయితే రెండే రెండు మార్పులు అయితే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అది జస్ప్రీత్ బుమ్రాకు అదేవిధంగా వరుణ్ చక్రవర్తికి అయితే రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఫర్దర్ సిరీస్ల కోసం అయితే వీరిద్దరికైతే రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆసియా కప్ ముగిసిన వెంటనే మన టీమిండియాకి వచ్చేసరికి వెస్టిండీస్తోనే టెస్ట్ సిరీస్ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుంటే మాత్రమైతే జస్ప్రీత్ బుమ్రాకి ఈ మ్యాచ్లో రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా వరుణ్ చక్రవర్తి కూడా రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రెండు మార్పులు అయితే చేసే అవకాశం అయితే ఉంది బౌలింగ్ పొజిషన్లో. బ్యాటింగ్ పొజిషన్లో అయితే ఎటువంటి మార్పులు అయితే చేయకపోవచ్చు. అయితే వీరిద్దరిని పక్కన పెడితే వీళ్ళ ప్లేస్లో వచ్చేసరికి అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణాలు అయితే జట్టులోకి వచ్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. మరి మార్పులు చేస్తుందా లేదా అయితే చూడాలి. ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రమైతే అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, సంజు సామ్సన్, శివం దుబే, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తిలతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకునే టీమిండియా చాలా అంటే చాలా స్ట్రాంగ్ పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. టీమిండియాకు పెద్ద మైనస్ ఏంటంటే ఫీల్డింగ్లో మాత్రమైతే కొన్ని మిస్టేక్స్ అయితే చేయడం, అది టీమిండియాకి అయితే పెద్ద మైనస్ అయితే మారిందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో కూడా కొంతమంది ప్లేయర్స్ మాత్రం అయితే ఫామ్ లేకపోవడం, ఇది కూడా కొంత మైనస్ అయితే మారింది. మరి ఈ మ్యాచ్తోనే నా మాత్రం మ్యాచ్లో అందరూ కూడా ఫుల్ ఫామ్లోకి రావాలి. అదేవిధంగా ఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి పాకిస్తాన్తో తలబడే అవకాశం ఉంది కాబట్టి అప్పుడు అన్ని విభాగాలు సమిష్టిగా రాణించాలంటే ఈ మ్యాచ్ టీమిండియాకి అయితే చాలా అంటే చాలా ఉపయోగపడే అవకాశం అయితే కనిపిస్తుంది. మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా గెలుస్తుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా శ్రీలంక విషయానికి వచ్చినట్లయితే శ్రీలంక ఇప్పటికే సూపర్ ఫోర్ నుండి ముఖం అయితే పట్టడం జరిగింది. అయితే భారత్తో జరగబోయే మ్యాచ్లో వచ్చేసరికి శ్రీలంక యొక్క playing eleven ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే పతుమ్ నిస్సాంక, కుసాల్ మెండిస్, కుసాల పెరేరా, చరిత్ర అసలంక, దుషన్ షన్క, కమిందు మెండిస్, చమిక కరుణరత్న, వనిందు హసరంగ, మహేష్ తీక్షణ, దుషార, చమీరా, నువాన్ తుషారతో కూడిన playing eleven అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే బలమైన బౌలింగ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హసరంగా మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ రాణిస్తారు. అతని తోడుగా మహేష్ తీక్షణ కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బ్యాటింగ్లో వచ్చేసరికి అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు శ్రీలంక మాత్రం అయితే. అది కొద్దిగా మైనస్గా అయితే మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా శ్రీలంక playing eleven అయితే సూపర్గా అయితే ఉందని చెప్పుకోవచ్చు, అందరు యంగ్ ప్లేయర్తో కూడిన ప్లేయర్స్ అయితే. మరి ఓవరాల్గా చూసుకుంటే రెండు టీములు కంపేర్ చేస్తే శ్రీలంక కంటే టీమిండియా అన్ని విభాగాలు చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. ఇప్పటివరకు ఈ రెండు జట్ల మధ్య దాదాపు అందులో వచ్చేసరికి ఇండియా ఇరవై ఒక్క టీ ట్వంటీలు గెలవ, శ్రీలంక వచ్చేసరికి తొమ్మిది టీ ట్వంటీలు అయితే గెలవడం జరిగింది. ఒక మ్యాచ్ అయితే రద్దు అవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే గత రికార్డులు చూసుకుంటే టీమిండియా పైచేయి సాధించడం జరిగింది. అయితే ఈ సూపర్ ఫోర్ మ్యాచ్ వచ్చేసరికి దుబాయ్ వేదిక అయితే జరగబోతుంది. దుబాయ్ పిచ్ గురించి ఇప్పటికే తెలిసిన విషయమే. స్లో పిచ్ స్పిన్నర్లకైతే అనుకూలంగా ఉండబోతుంది. ఈ పిచ్ పైన చూసుకుంటే మాత్రమైతే సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన టీం ఎక్కువసార్లు అయితే గెలవడం జరిగింది. ఫస్ట్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి బౌలింగ్ కొంత సహకరిస్తుంది. అప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి మంచు పడే ప్రభావం ఉంటుంది. అప్పుడు బాల్ వచ్చేసరికి బ్యాట్ మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన టీమే ఎక్కువ సార్లు అయితే గెలవడం జరిగింది. అయితే పిచ్ వచ్చేసరికి అటు డెత్ ఓవర్లో కానీ అదేవిధంగా పవర్ ప్లేలో కానీ బ్యాటింగ్ అయితే ఫుల్ అంటే ఫుల్ సపోర్ట్గా అయితే చేస్తుంది. మన క్లియర్ కట్గా అయితే గత మ్యాచ్లో అయితే చూసిన విషయమే. మరి ఈ పిచ్ పైన వచ్చేసరికి మరోసారి శ్రీలంక అదేవిధంగా భారత్ జట్ల మధ్య మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్లో అయితే ఎవరు గెలుస్తారని అయితే చూడాలి. నా ప్రిడిక్షన్ ప్రకారం చూసుకుంటే మాత్రం అయితే శ్రీలంక పైన ఇండియా గెలిచే అవకాశం ఉన్నట్లయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. అదేవిధంగా ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు ఫుల్ డీటెయిల్స్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోల అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.